సో ఇవాళ మనం మాట్లాడుకుపోయే టాపిక్ వచ్చేసి హెచ్పివి వ్యాక్సిన్. ముందుగా హెచ్పివి అంటే ఏంటి? హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అంటాం దాన్ని. సో హెచ్పివి కోసము మనం ఎక్కువ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే హెచ్పివి వల్ల ఎక్కడెక్కడ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మనకి. ఇది ఒక వైరస్, వైరల్ ఇన్ఫెక్షన్ అనేది మనకి యూజువల్గా ఇది గర్భసంచి యొక్క కింద భాగంని మనం సర్విక్స్ అని అంటాం. సో గర్భసంచి ముఖద్వారం దీన్ని మెయిన్గా కాజ్ చేసే ఇన్ఫెక్షన్ వచ్చేసి హ్యూమన్ పాపిల్లోమా వైరస్. ఇది కేవలం గర్భసంచే కాకుండా పక్కన ఉన్న వెజైనా, వల్వా, దీనితో పాటు ఓరోఫారింక్స్ అంటాం, అంటే గొంతు వెనక భాగంలో కూడా వచ్చే క్యాన్సర్ కూడా ఉండొచ్చు దీనివల్ల. సో ఇది మనం ప్రివెంట్ చేసుకోవడం కోసం మనం హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవడం బెటర్. అందులో ముఖ్యంగా ఎవరు తీసుకుంటే మంచిది అంటే కొంచెం హై రిస్క్ పీపుల్, అంటే మనకి క్యాన్సర్ ముందు ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా క్యాన్సర్ మార్పులు ఉన్నా సరే, అంటే ఓన్లీ cervical cancer, గర్భసంచి క్యాన్సరే కాకుండా మిగతా వేరే క్యాన్సర్స్ ఏమైనా ఉన్నా సరే కూడా మనం ముందు జాగ్రత్తకి ఒకసారి హెచ్పివి వ్యాక్సిన్ తీసుకుంటే మంచిది. సో ఎవరెవరు హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవాలి అని అంటే ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు మనం యూజువల్గా హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవచ్చు. కానీ అందులో ముఖ్యంగా వెరీ హై రిస్క్ పీపుల్ అంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్నా, ఎర్లీ ఏజ్లో సెక్షువల్ ఇంటర్ కోర్స్ స్టార్ట్ చేసినా సరే, లేదు అంటే ఫ్యామిలీ హిస్టరీ ఎవరికైనా ఉన్నా సరే వీళ్ళు ఎక్కువ తీసుకోవడం మంచిది. అండ్ ముఖ్యంగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకోవాలి అని అంటే ప్రతి అమ్మాయి తీసుకోవచ్చు, ప్రతి అబ్బాయి తీసుకోవచ్చు. లెస్ దాన్ 14 years, 9 to 14 years ఉన్న అమ్మాయిలు తీసుకుంటే ఇంకా వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ అనేవి చాలా పెరుగుతాయి. Because ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరైనా సరే సెక్షువల్ యాక్టివిటీకి కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి ఎంత తొందరగా మనం ఆ ఇన్ఫెక్షన్కి ఎక్స్పోజ్ అవ్వకముందే మనం ఆ వ్యాక్సిన్ ఇస్తే వాళ్ళకి యూజువల్గా ఎఫికసీ అంటే దాని పనితనం అనేది 95 నుంచి 99% ఉండే అవకాశం ఉంటుంది. సపోజ్ అదే మరి మనం 15 ఇయర్స్ తర్వాత తీసుకోకూడదా అని అంటే 15 ఇయర్స్ తర్వాత కూడా తీసుకోవాలి. అప్ టు 45 ఇయర్స్ వరకు మనం హెచ్పివి వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. మరి హెచ్పివి వ్యాక్సిన్ తీసుకుంటే ఎన్ని డోసేజ్లో తీసుకోవాలి అని కనుక మనం అనుకుంటే లెస్ దాన్ 14 ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం 2 డోసెస్ తీసుకుంటే సరిపోతుంది. అదే మోర్ దాన్ 14 ఇయర్స్ ఉన్న వాళ్ళు 3 డోసెస్లో తీసుకుంటే సరిపోతుంది. ఎన్ని మంత్స్ లోపల కంప్లీట్ చేసుకోవాలి మనం ఈ వ్యాక్సిన్ డోసేజ్ అంటే అప్ టు 6 మంత్స్. అంటే 2 డోసెస్ తీసుకున్న వాళ్ళైనా సరే, 3 డోసెస్ తీసుకున్న వాళ్ళైనా సరే మనం 6 మంత్స్ లోపల తీసుకుంటేనే ఉత్తమం. సపోజ్ ఎవరైనా సరే 6 మంత్స్ వరకు తీసుకోవద్దు, మరి ఫిఫ్త్ మంత్లోనే 5 మంత్స్ కంప్లీట్ అయ్యే లోపలే ఎప్పుడైనా వ్యాక్సిన్ తీసుకుంటే పర్వాలేదా అని అంటే 5 మంత్స్ లోపల తీసుకున్నారు బై మిస్టేక్గా అని అంటే మళ్ళీ ఒక థర్డ్ డోస్ ఆఫ్ వ్యాక్సిన్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ వ్యాక్సిన్ ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవచ్చా అని అంటే తీసుకోకుండా ఉండడమే ఉత్తమం. అంటే కంపల్సరీ ప్రెగ్నెన్సీలో ఈ వ్యాక్సిన్ అయితే అవాయిడ్ చేసుకోండి అనే చెప్తాం మనం.
సపోజ్ వ్యాక్సిన్ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీ వచ్చింది, మరి దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఏమన్నా అవుతుందా అని అంటే definitely it's not a problem. కానీ సెకండ్ డోస్ ఆఫ్ వ్యాక్సిన్ని మనం తీసుకోకుండా ఉంటేనే ఉత్తమం. ఎప్పుడైనా సరే క్యాన్సర్ మార్పులు అనేవి దాదాపు 20 ఇయర్స్ పట్టొచ్చు మనకి క్యాన్సర్ లాగా మారడానికి. స్టార్టింగ్లో చాలా ఇనిషియల్ స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్ ఉన్నప్పుడు కూడా మనం తెలుసుకోవడానికి ఉంటుంది. మరి ఈ హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవడం కంపల్సరీనా అని అంటే మనం యూజువల్గా మన దగ్గర మన ప్రదేశంలో మనం ప్యాప్స్మియర్ అనే స్క్రీనింగ్ కోసం ప్రతి ఆడవాళ్ళు రెగ్యులర్గా ఎవరు రావట్లేరు. అంటే దాదాపు ప్రతి 3 ఇయర్స్కి ఒకసారైనా సరే ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ తీయించుకుంటే మనకేమన్నా cervical cancer ఉందా అనేది జస్ట్ ఒక స్క్రీనింగ్ టెస్ట్ లాగా పనిచేస్తుంది. అదే మనం హెచ్పివి టెస్టింగ్ అని కూడా సపరేట్గా అవైలబుల్ ఉంటుంది. హెచ్పివి టెస్టింగ్తో పాటు ప్యాప్స్మియర్ కనుక మనం తీసుకుంటే ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారైనా సరే టెస్ట్ చేయించుకుంటే మనకి సరిపోతుంది. అంటే ఏదైనా ఒక క్యాన్సర్కి మనకి వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది అని అంటే అది only HPV vaccine. So cervical cancer ఒక్కటే మనం ప్రివెంట్ చేసుకోగలిగేది. అంటే ఒకప్పుడు మనకి prevention is better than cure అంటాం. So this is the perfect example for that. So ఇంకొకటి ఏంటి అని అంటే మనకి ఎన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి, ఎన్ని రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి అనేది కూడా ఒక చిన్న డౌట్. సో మనకి 2 రకాల వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి. గార్డాసిల్ అంటాము, ఇంకొకటి గార్డాసిల్ 9 చాలా కొత్తగా వచ్చింది. సో గార్డాసిల్ అనేది మనకి చాలా strains of HPV human papilloma virus రకరకాలుగా ఉంటుంది. సో జస్ట్ కేవలం ఓన్లీ క్యాన్సర్నే కాకుండా యానోజెనటల్ వార్ట్స్ అంటాము, సో వాటిని కూడా ప్రివెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో దీని కొన్ని స్ట్రెయిన్ 6, 11, 16, 18 అని కొన్ని స్ట్రెయిన్స్ ఉంటాయి. వాటి వల్ల మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో మనం దానిని ప్రివెంట్ చేయడానికి గార్డాసిల్ తీసుకుంటే సరిపోతుంది. కానీ 4 స్ట్రెయిన్సే కాకుండా 9 స్ట్రెయిన్స్ని కూడా ప్రివెంట్ చేసే క్యాన్సర్ ఒక వ్యాక్సిన్ వచ్చింది, అది గార్డాసిల్ 9. బట్ కాస్ట్ డిఫరెన్స్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. So what I want to tell you is మీరు ఓన్లీ ఆడవాళ్ళే కాకుండా మగవాళ్ళు కూడా తీసుకుంటే మంచిది. ఎందుకంటే మగవాళ్ళ నుంచి మగవాళ్ళల్లో ఉన్న హెచ్పివి ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఆడవాళ్ళల్లో క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి హెచ్పివి ఇన్ఫెక్షన్ ఉండొచ్చు. హెచ్పివి ఇన్ఫెక్షన్ ఉన్న ప్రతి ఒక్కరికి క్యాన్సర్ మార్పులు అవ్వాలని లేదు. యూజువల్గా హెచ్పివి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు దాదాపు మనకి ఒక 2 ఇయర్స్ వరకు ఇన్ఫెక్షన్ సబ్సైడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సపోజ్ మనకి లాంగ్ స్టాండింగ్ క్రానిక్ ఇన్ఫెక్షన్, చాలా రోజుల నుంచి హెచ్పివి ఇన్ఫెక్షన్ ఉంది అన్న వాళ్ళకి మాత్రమే మనకి సర్వైకల్ క్యాన్సర్ మార్పులు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఆడవాళ్ళు కంపల్సరీ చేయించుకోవాల్సిన ఒక ముఖ్యమైన పరీక్ష కోసం మాట్లాడుకుందాము. ఇది ఏంటి అంటే ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ అంటే ఏంటి అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. ఇది గర్భసంచి యొక్క కింద భాగంలో సర్విక్స్ అని ఒక చిన్న ముఖద్వారం ఉంటుంది. సో దీంట్లో మోస్ట్ కామన్ క్యాన్సర్ మన ఆడవాళ్ళలో cervical cancer second most common. First వచ్చేసి రొమ్ము క్యాన్సర్ ఉంటుంది. సో ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ప్రివెంట్ చేసుకోవడం కోసం ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఒకటి మనకు అందుబాటులో ఉంది. సో ఈ టెస్ట్ని జస్ట్ అంత టెన్షన్ పడకుండా ప్రతి ఆడవాళ్ళు మినిమం 3 ఇయర్స్కి ఒక్కసారైనా సరే ఈ టెస్ట్ చేయించుకోవాలి. మరి ఈ టెస్ట్కి ఎంత టైం పట్టొచ్చు అంటే హార్డ్లీ 5 మినిట్స్ పడుతుంది. Just OP base procedure. Pain ఉంటుందా అంటే it is very painless. So ఈ టెస్ట్ని ఎలా చేస్తాము అని అంటే పేషెంట్ని ఒక గదిలో తీసుకెళ్ళి ఈ కింద భాగంలో జస్ట్ సర్విక్స్ అనే భాగంలో ఒక చిన్న స్పాచులాతో మనము స్క్రేపింగ్ అనేది చేస్తాం. జస్ట్ ఒక స్మియర్ తీస్తాం, తీసి దాన్ని ఒక స్లైడ్ పైన పెడతాం. So this is spatula. So దీంతో పాటు సైమల్టేనియస్గా ఒక బ్రష్ ఉంటుంది మనకి అవైలబుల్గా. సో ఈ బ్రష్తో పాటు మనం యూజువల్గా ఈ సర్విక్స్ లోపలి భాగం నుంచి కూడా మనము అక్కడ ఉన్న సెల్స్ని తీసి ఒక స్లైడ్ మీద వేసి ఒక పెథాలజిస్ట్కి పంపిస్తే మనకి టెస్ట్ రిపోర్ట్ అనేది 1-2 డేస్లో వస్తుంది. సపోజ్ దీంట్లో మనకి ఏమైనా మార్పులు ఏమైనా ఉన్నాయి అని అంటే మనం ఫర్దర్గా ఎలాంటి అవసరం పడుతుంది అనేది మీ కన్సల్టెంట్ డాక్టర్ మీకు అడ్వైజ్ చేస్తారు. యూజువల్గా దాంట్లో ఏమైనా మార్పులు ఉన్నాయి అని అంటే మనం కాల్పోస్కోపీ అనేది చేస్తాం. మార్పులు ఏం లేవు అని అంటే మాత్రం మరి ఎవ్రీ 3-3 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. మరి కాన్సిక్యూటివ్గా అంటే ఈ 3 సంవత్సరాలు ఏ ఇబ్బంది లేకుండా ఉంది, ఆ సెల్స్లో ఎలాంటి మార్పులు లేవు అని అనుకుంటే మాత్రం మనం తర్వాత తర్వాత మరి ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి చేసుకోవచ్చు. కంపల్సరీ 3 ఇయర్స్కి చేసుకోవాలా అని అంటే ఈ ప్యాప్స్మియర్తో పాటు కో టెస్టింగ్ అంటాం మనం, హెచ్పివి టెస్టింగ్, ఈ రెండు కలిపి చేసుకుంటే మాత్రం ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఇది just in case cervical cancer most common కాబట్టి మనం ప్రివెంట్ చేసుకోవడానికి మన చేతిలో ఉన్న ఒక బెస్ట్ ఆపర్చునిటీ. సో ఈ ప్యాప్స్మియర్లో మరి ఏమైనా తేడా ఉంటే కాల్పోస్కోపీ అంటే అదేమైనా పెద్ద పరీక్షణ అని ఆలోచిస్తే మనము దీన్ని కాల్పోస్కోపీ అంటాం. So this is very new one, digital colposcopy అంటాం దీన్ని మనము. ఈ కాల్పోస్కోప్తోని మనం ఏంటి అంటే అక్కడ ఏమైనా చెడు కణాలు ఏమన్నా ఉన్నాయంటే డైరెక్ట్గా అంటే మ్యాగ్నిఫై చేసి, అంటే చిన్నగా ఉన్న దాన్ని మైక్రోస్కోప్లో చూస్తే ఎలా కనిపిస్తుందో మనకి పెద్దగా చేసి కనిపిస్తుంది. సో మనకి యూజువల్గా కొంతమందికి కింద పూత పూయడం అని అంటారు కొంతమందికి. సో అలాంటిది ఏదైనా ఉంది అని అంటే ప్రతి ఒక్క చోటు నుంచి మనం బయాప్సీ తీయలేం కాబట్టి మనము ఈ సర్విక్స్ని డైరెక్ట్గా విజువలైజ్ చేస్తూ మనం ఆ సర్విక్స్ని పెద్దగా కనిపిస్తున్నప్పుడు అక్కడ కొన్ని మనం లూగాల్స్ అయోడిన్ అని, అసిటిక్ యాసిడ్ అని కొన్ని పదార్థాలు అక్కడ వేయడం వల్ల చెడు కణాలు ఏవైనా ఉంటే అవి మనకి వేరే రంగులో కనపడడం వల్ల మనం అక్కడి నుంచే బయాప్సీ తీస్తే మనకి ఇంకా రిజల్ట్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ఇది ఏ గ్రూప్ వాళ్ళు చేసుకోవాలి ప్యాప్స్మియర్ అనేది? So any lady after intercourse 21 years తర్వాత ప్రతి 3 ఇయర్స్కి ఒకసారి చేసుకోవడం ఉత్తమం. సో ఇంట్లో ఉన్న ప్రతి మగవాళ్ళు మీ వైఫ్ని కానీ సిస్టర్ని కానీ అందరినీ కంపల్సరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి మినిమం 3 ఇయర్స్కి ఒక్కసారైనా సరే ప్యాప్స్మియర్ టెస్టింగ్ చేయించండి. So that we will prevent cervical cancer for the betterment of our society. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు పింగ్ చేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాం. Thank you.